హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదొచ్చేసి రాజుల బిర్యానీ అనమాట. హోటల్ స్టైల్లో ఇంట్లో ఎలా చేసుకోవచ్చో ఈజీగా చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ రాజుల బిర్యానీ ఎలా చేస్తారో అలాగే చెప్తాను. మీరు తప్పకుండా కూడా ట్రై చేస్తే అదిరిపోతుంది అనమాట. నేను తీసుకున్న చికెన్ వచ్చేసి ఒక కేజీ అనమాట. ఇది వచ్చేసి ఐరన్ పెనంలో చక్కగా కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేయాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఇంకిపోయిన తర్వాత కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో పసుపు, అలాగే సాల్టు, ధనియాల పౌడరు వేయాలి. ఇవి వేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి కూడా ముక్కలన్నిటికి పట్టే వరకు ఫ్రై చేసి తర్వాత వచ్చేసేమో అల్లము వెల్లుల్లి పేస్ట్ అనమాట. చికెన్ ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నీచు వాసన కానీ ఇంకేమీ రాదు, చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఏమో కారం కూడా యాడ్ చేయాలి. కారం వచ్చేసి ఇక్కడ రెండు స్పూన్లు వేస్తున్నాను అనమాట. ఈ చికెన్లో నేను వేసింది ఏమేమిటంటే కొలతల ప్రకారంగా అయితే ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక అర స్పూన్ ఏమో పసుపు, ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడరు, ఒక రెండు స్పూన్లు కారము, ఇవన్నీ వేసేసి కలిపేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లు అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లు అన్నమాట. కొలతల ప్రకారంగా అయితే అలా వేయాలి కేజీ చికెన్కి. ఇదంతా ఇంత మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేయాలి. ఆ ఆయిల్ అనేది ఏది కూడా వేస్ట్ అవ్వదు. ఆ ఆయిల్ ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఆ చికెన్ను పక్కకెట్టేసిన తర్వాత వేరే గిన్నె తీసుకుని రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అయితే కొలత అనమాట, గ్లాసుకి గ్లాసున్నర కొలత. అందులో పలావ్ సామాన్లు వేసుకోవాలి. వాటర్లో పలావ్ దినుసులు చెక్క, అలాగే స్టార్ పువ్వు, ఆకు, అలాగే పుదీనా, కొత్తిమీరము, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని నీళ్ళు అనేది చక్కగా మరిగితేనే ఈ పలావ్కి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ నీళ్ళన్నీ కూడా మరగబెట్టేయాలి. డైరెక్ట్గా మనం వేరేగా నేను బిర్యానీ ఇప్పుడు తాలింపు పెడతాను, అందులో వేయకూడదు అనమాట. ఇలా వా వాటర్ అనేది ఇలా డైరెక్ట్గా కాకుండా వేరేగా ఇలా మరగబెట్టుకోవాలి. ఇందులో వచ్చేసి కొద్దిగా పసుపు, కారం, అలాగే ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే పలావ్కి మంచి టేస్ట్ వస్తుంది. రాజుల బిర్యానీ అంటేనే స్పైసెస్ కదా, అయితే స్పైస్ మాత్రం మనకు నచ్చినట్టు వేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఎంత స్పైసీ తింటామో మనకంటూ ఒక అవగాహన ఉంటుంది కాబట్టి తగినంత వేసుకోవాలి. ఇక్కడైతే నేను స్పైస్ మాత్రం మీడియంలోనే వేసాను, ఎందుకంటే బాగా స్పైసీ చేస్తే పిల్లలు అది తినరని నార్మల్గానే నార్మల్లో స్పైసీలోనే చేశాను. ఈ వాటర్ అంతా కూడా మరిగించాలి. తర్వాత పలావ్ ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టాలి.
మనం చికెన్ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ ఏమీ కూడా వేస్ట్ చేయకూడదు. ఆ చికెన్లో ఉన్న ఆయిల్ వేస్తేనే పలావ్కి మంచి టేస్ట్ వస్తుంది. అదే ఆయిల్ తీసుకుని ఆ పెనంలో వేసి తర్వాత వచ్చేసి పలావ్ దినుసులన్నీ వేసుకోవాలి. పలావ్ దినుసులు కొంచెం ఫ్రై అయ్యాక ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు కూడా ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయలు, ఇక్కడ సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి నా దగ్గర లేక పెద్ద ఉల్లిపాయని ఒక నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను తీసుకున్న రైస్ వచ్చేసి chitti mutyala rice అనమాట. ఇంతకీ రాజుల బిర్యానీ స్పెషల్ అంటేనే chitti mutyala rice కదా, అందుకనేసి తీసుకున్నది కూడా నేను చిట్టి ముత్యాల రైసే తీసుకున్నాను. ఇక్కడ రైస్ వచ్చేసి ఇదే ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేయాలండి. ఫ్రై అంటే జస్ట్ వేడైతే ఆపేయకూడదు, బాగా ఫ్రై చేసేయాలన్నమాట. అప్పుడే ఈ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. హోటల్ స్టైల్లో సేమ్ ఇలాగే చేస్తారనమాట. నేను తెలుసుకునే చేస్తున్నానండి. నేను ఏదైనా ఒకసారి రెండు సార్లు నేను ఇంట్లో చేసుకున్నాకే మీకు వీడియో పెడతాను. ఎందుకంటే మీరు కూడా చక్కగా బిర్యానీ చేసుకుని తినడానికి బాగుంటుందని చేస్తూ ఉంటాను. బియ్యమన్నీ ఇలా కలర్ మారేదాకా ఫ్రై చేశాక ఇందులో కూడా సాల్ట్, పసుపు వేయాలన్నమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ముందుగా మనం చికెన్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా యాడ్ చేసేయాలి. చికెన్ కూడా వేసి రైస్తో పాటు ఫ్రై చేయాలన్నమాట ఒక వన్ మినిట్. రై చికెన్లో ఉన్న మసాలాలు అన్నీ కూడా చక్కగా రైస్కి కూడా యాడ్ అవుతుంది. తర్వాత వచ్చేసేమో పక్కన చూడండి వాటర్ అనేది చక్కగా మరిగిపోతున్నాయి. ఈ వాటర్ అనేది ఇలా మరిగిన వాటర్ని డైరెక్ట్గా ఫ్రై చేసుకున్న బియ్యంలో వేసేయాలి. ఇలా చికెను రైస్ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇందులో తగినంత పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేయాలి. వీటిని కూడా బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత చక్కగా ఇవన్నీ వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత బాగా మరగబెట్టుకుని పెట్టుకున్న వాటర్ అనేది వేసేయాలి. వాటర్ ముందే ఎందుకు కొలవాలో మీకు అర్థమైంది కదా. మనం పలావ్కి ఒకటికి ఒకటిన్నర ఎలా అయితే వేస్తామో అలాగే కొలిచి వేసేయాలన్నమాట మరగబెట్టుకుని. ఇవన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలి. టేస్ట్ మనకి స్పైసెస్ అనేది ఇప్పుడే చూసుకోవాలండి. కారం కావాలన్నా యాడ్ చేయొచ్చు, సాల్ట్ కావాలన్నా యాడ్ చేయొచ్చు. ఇవన్నీ వేసి బాగా కలిపేసి మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచితే చక్కగా కొంతవరకు అయిపోతుంది అనమాట. అప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలపాలి. కింద అడుగంటుతుందా ఏంటో చెక్ చేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసి మరలా దమ్ చేసేయాలి.
ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే బాగా ఎక్కడనే కాదు, నేను బియ్యం వేపమనుకోండి మనం తీసుకున్న రైస్కి ఎంతో ఎక్కువ అవ్వదనమాట. అదే బియ్యం మనం నానబెట్టి వేసుకున్నాం అనుకోండి డబుల్ అవుతుంది. కాబట్టి క్వాంటిటీ ఇప్పుడు మనం ఇంట్లో ఒక గ్లాస్ బియ్యం సరిపోతాయి అనుకున్నప్పుడు రెండు గ్లాసులు వేసుకోవాలి ఇలా ఫ్రై చేస్తే. అది మాత్రం కంపల్సరీ అనమాట. కొలత అనేది మనం ఇంట్లో ఒక గ్లాసు బియ్యం వేసుకుంటామా, ఆ గ్లాసు రెండు గ్లాసులు రైస్ అవుతుంది మనకైతే. ఇక్కడైతే అలా అవ్వదన్నమాట, గ్లాసుకి గ్లాసున్నరే అవుతుంది, పావు తక్కువ అవుతుంది. అది మాత్రం మీరు గమనించాలి. ఇక్కడ చూడండి పలావ్ ఎంత బాగా అయిపోయిందో. ఇదంతా కూడా బాగా ఒక్కసారి కింద నుంచి బాగా కలిపేసి బాగా సరిచేసేయాలి. సరిచేసి పైన లాస్ట్గా కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ టేస్ట్ సూపర్ ఉంటుందండి. పైన వేసి ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది అదిరిపోతుంది. తర్వాత చక్కగా కొద్దిగా కొద్ది పుదీనా అలాగే కొత్తిమీర కూడా పైన స్ప్రింకిల్ చేసేసి మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఉంచడమేనండి. చాలా బాగా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. హోటల్ స్టైల్లో ఉందా లేదా చెప్పండి. సేమ్ మనం హోటల్లో ఎలా అయితే తింటామో బిర్యానీ, ఇలా రాజుల బిర్యానీ అన్నది అదే టేస్ట్తో చాలా బాగుంటుంది అనమాట. వీడియో అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో చేసుకోవడం కూడా ఈజీ అనమాట. నేను పొలోమని రకరకాల స్పైసెస్ ఏమీ వేయలేదండి, చాలా సింపుల్ స్పైసెస్ తోటే ఈ వీడియో అనేది చెప్పాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. చిట్టుముత్యాల రైస్తో రాజుల కోడి పలావ్ అనమాట. అదిరిపోతుంది టేస్ట్ అయితే. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.